ఈరోజు మనం అమెరికా చరిత్రలోని ఒక చీకటి అధ్యాయం గురించి, మన మనసులను కలిచివేసే ఒక నిజం గురించి మాట్లాడుకోబోతున్నాం. ఇది విన్నప్పుడు మనుషులు తమ స్వార్థం కోసం ఎంత క్రూరంగా ప్రవర్తించగలరో, ఒక జాతిని నాశనం చేయడానికి ఎంత భయంకరమైన ప్రణాళికలు వేయగలరో అర్థం చేసుకుంటే మన ఒళ్ళు గగురుపాటుకు లోనవుతుంది. ఈ కథ the great American bison massacre గురించి. మీరు నమ్ముతారా, 1800 సంవత్సరం ప్రారంభంలో, అంటే కేవలం 200 ఏళ్ల క్రితం అమెరికా గడ్డి మైదానాల్లో సుమారు 60 మిలియన్లు, అంటే 6 కోట్ల అమెరికన్ బైసన్లు స్వేచ్ఛగా తిరిగేవి. వాటిని Buffalo అని కూడా అంటారు. అవి ఎంత భారీ సంఖ్యలో ఉండేవంటే అవి ఒక చోటు నుండి ఇంకొక చోటుకి వలస వెళ్తున్నప్పుడు ఆ నేల దద్దరిల్లిపోయేది. ఆ డెక్కల చప్పుడు వందల మైళ్ళ దూరం వినిపించేది. కొన్నిసార్లు ఒక మంద మీ ముందు నుండి వెళ్లడం మొదలు పెడితే ఆ మంద పూర్తిగా దాటి వెళ్లడానికి కొన్ని రోజుల సమయం పట్టేది. ఆకాశం నుండి చూస్తే భూమి మీద నల్లటి నదులు ప్రవహిస్తున్నాయి అనిపించేది. అదొక అద్భుతమైన దృశ్యం. కానీ కేవలం 80 సంవత్సరాల తర్వాత 1880ల చివరి నాటికి ఆ 6 కోట్ల బైసన్ల సంఖ్య ఎంతకు పడిపోయిందో తెలుసా? కేవలం 300 నుండి 400కు పడిపోయింది. 6 కోట్లెక్కడా, 400 ఎక్కడా? ఆ 6 కోట్ల జీవాలు ఏమయ్యాయి? ఎందుకు చంపబడ్డాయి? ఇది కేవలం వేట కోసం జరిగిన నరమేధమా? లేక దీని వెనుక చరిత్ర పుస్తకాలు మనకు పూర్తిగా చెప్పని ఒక భయంకరమైన అతిపెద్ద Genocide కుట్ర ఉందా? ఈ వీడియోలో దాని గురించి మాట్లాడుకుందాం. ఇది కేవలం జంతువుల కథ కాదు, మనుషుల కథ. ఇది పర్యావరణ విధ్వంసం ముసుగులో జరిగిన ఒక జాతి నిర్మూలన కథ. ఈ బైసన్లు అమెరికన్ మైదానాలకు కేవలం జంతువులు కాదు, అవి ఆ ప్రాంతపు ఆత్మ. ముఖ్యంగా అక్కడ వేల సంవత్సరాలుగా నివసిస్తున్న లక్షలాది మంది స్థానిక తెగలుండేవి. వాళ్ళని నేటివ్ అమెరికన్స్ అంటారు. అందులో లకోటా, సియు, చెయన్నే, అరాపహో, కియోవా, కొమాంచి వంటి తెగలకు ఈ Bison కేవలం జంతువు కాదు, వాళ్లకు దేవుళ్లాంటిది. వాళ్ళ జీవితం మొత్తం ఆ Bison చుట్టూనే తిరుగుతుంది. అంటే వాళ్ళకు కావాల్సిన ఆహారం ఆ Bison మాంసం నుండి వస్తుంది. చలికాలంలో కూడా నిల్వ ఉండడానికి దాన్ని ఎండబెట్టి జర్కీ అనే ఒక రకమైన ఆహారం తయారు చేసుకునేవారు. వాళ్ళు కట్టుకునే బట్టలు ఆ Bison చర్మం నుండి వచ్చినవే. వాళ్ళు నివసించడానికి వేసుకునే టిపి అనే పెద్ద పెద్ద డేరాలు ఆ Bison చర్మంతో కుట్టినవే. ఆ చర్మం ఎంత బలంగా ఉండేదంటే అది భయంకరమైన గాలివానలను, మంచు తుఫాన్లు కూడా తట్టుకునేది. వాళ్ళు వాడుకునే ఆయుధాలు, పనిముట్లు ఆ Bison ఎముకల నుండి, కొమ్ముల నుండి తయారు చేసుకునేవారు. బాణాలకు అస్త్రాలు, సూదులు, కత్తులు, గొడ్డళ్ళు అన్నీ ఆ ఎముకల నుండే చేసుకున్నారు. చివరికి వాళ్ళు వంట చేసుకోవడానికి కావలసిన ఇంధనం కూడా ఆ Bison పేడ నుండి వచ్చేది. ఆ మైదానాల్లో పెద్ద పెద్ద చెట్లు ఉండేవి కావు కాబట్టి ఆ ఎండిన పేడే వాళ్లకు మంట. వాళ్ళ దారాలు, తాళ్ళు ఆ Bison నరాల నుండి వచ్చేవి. వాళ్ళు తాగే నీటి సంచులు ఆ Bison పొట్ట భాగాల నుండి తయారు చేసుకునేవారు. ఆ Bison కొమ్ములను కప్పులుగా వాడేవారు. అంతేకాదు, వాళ్ళ ఆధ్యాత్మిక జీవితం కూడా Bison చుట్టూనే ఉండేది. అంటే తెల్ల Bison పుడితే అది దేవుడు పంపిన సంకేతంగా భావించేవారు.
వాళ్ళ ప్రార్థనలు, వాళ్ళ పండుగలు అన్నీ బైసన్కు కృతజ్ఞత తెలుపుతూ జరిగేవి. వాళ్ళు తమను తాము Bison ప్రజలు అని గర్వంగా పిలుచుకునేవారు. అన్నిటికంటే ముఖ్యమైన విషయం, ఈ స్థానిక అమెరికన్లు బైసన్లను వేటాడేవారు, కానీ ఎప్పుడూ నాశనం చేయలేదు. వాళ్లకు ఎన్ని కావాలో అన్నిటినీ వేటాడేవారు. ఒక బైసన్ను చంపినప్పుడు దాని శరీరంలోని ప్రతి భాగాన్ని వాడేవారు. ఏది వృధాగా పోనిచ్చేవారు కాదు. చంపే ముందు ఆ Bison ఆత్మకు క్షమాపణ చెప్పి కృతజ్ఞతలు తెలిపేవారు. అది వాళ్ళ సంస్కృతి. ఆ Bison ఉన్నంత వరకు వాళ్ళు స్వేచ్ఛగా, స్వతంత్రంగా ఎవరి మీద ఆధారపడకుండా బ్రతికేవారు. అంతా బాగానే ఉంది. కానీ అమెరికాలో ఇప్పుడున్న అమెరికన్లు అసలైన అమెరికన్లు కాదు అని మనకు తెలుసు. ఒకప్పుడు యూరప్ నుండి వలస వెళ్లిన బ్రిటిష్ వాళ్ళు అమెరికాని తమ సొంత దేశం చేసుకున్నారు. దానికోసం యూరప్తో పోరాటం చేశారు. దాన్ని అమెరికన్ సివిల్ వార్ అంటారు. 1860లలో అమెరికన్ సివిల్ వార్ ముగిసిపోయింది. ఇప్పుడు అమెరికన్ల దృష్టి మొత్తం పశ్చిమం మీద పడింది. అంటే మొదటి నుండి వాళ్ళకి మేనిఫెస్ట్ డెస్టినీ అనే ఒక ఆలోచన బలంగా ఉండేది. అంటే అట్లాంటిక్ మహాసముద్రం నుండి పసిఫిక్ మహాసముద్రం వరకు ఈ మొత్తం ఖండాన్ని ఆక్రమించుకోవడం దేవుడు తమకిచ్చిన హక్కు అని వాళ్ళు నమ్మేవారు. కాబట్టి కొత్త భూములను ఆక్రమించుకోవడానికి, తూర్పు తీరాన్ని పశ్చిమ తీరంతో కలపడానికి వాళ్ళు ఒక ప్లాన్ వేశారు. అదేంటంటే ఈ రెండింటికి మధ్య ఒక రైల్వే ట్రాక్ వేస్తే దాంతో వెస్ట్ ప్రాంతానికి కూడా ప్రజలు వెళ్లి అక్కడ స్థిరపడొచ్చు అనుకున్నారు. అప్పుడే ట్రాన్స్ కాంటినెంటల్ రైల్ రోడ్ నిర్మాణం జరిగింది. అందులో భాగంగా దాదాపు 3000 కిలోమీటర్ల ట్రాక్ని నిర్మించారు. అయితే ఈ రైల్ రోడ్ అనేది ఆ Bison ప్రజల గుండెల మీద వేసిన ఒక ఇనుప దారి లాంటిది. స్థానిక అమెరికన్లు దీన్ని ఐరన్ స్నేక్ అని పిలిచేవారు. ఇది తమ భూభాగాలను చీల్చుకుంటూ వెళ్తుందని భయపడేవారు. అనుకున్నట్టుగానే వాళ్ళ భయం నిజమైంది. ఈ రైలు పట్టాలు ఆ 6 కోట్ల బైసన్ల మందలను భౌగోళికంగా రెండుగా చీల్చేశాయి, ఉత్తర మంద, దక్షిణ మంద. అంతకంటే ముఖ్యంగా ఆ రైళ్ల మీద తూర్పు నుండి లక్షల సంఖ్యలో సైనికులు, రైల్ రోడ్డు కార్మికులు, కొత్తగా స్థిరపడాలనుకునేవారు మరియు డబ్బుకు ఆశపడే వేటగాళ్లు పశ్చిమ ప్రాంతాలకు వెళ్లేవారు. అండ్ ఇక్కడే అసలు నరమేధం మొదలైంది. మొదట ఇది డబ్బు కోసం మొదలైంది. అంటే ఆ రోజుల్లో Bison చర్మానికి ఇండస్ట్రియల్ లెదర్ కోసం తూర్పు అమెరికాలో, యూరోప్లో విపరీతమైన డిమాండ్ పెరిగింది. మెషిన్ బెల్టులు, బూట్లు, కోట్లు తయారు చేయడానికి ఆ చర్మం అద్భుతంగా ఉండేది. ఒక్కో చర్మానికి $3 నుండి $5 వచ్చేవి. అది ఆ రోజుల్లో చాలా పెద్ద మొత్తం. డబ్బు వాసన చూసిన వేటగాళ్లు వేల సంఖ్యలో పశ్చిమానికి రావడం మొదలుపెట్టారు. ఇది మామూలు వేట కాదు, ఇదొక మారణహోమం. అక్కడ రైలు పట్టాలు వేస్తున్న కార్మికులకు తిండి పెట్టడం కోసం రోజుకు వందల బైసన్లను చంపేవారు. కానీ అది కేవలం ఆరంభం మాత్రమే. కొత్తగా వేసిన రైళ్లలో ప్రయాణికులు కిటికీల నుండి తుపాకులతో సరదా కోసం బైసన్లను కాల్చి చంపేవారు. అది వాళ్ళకు ఒక ఆటలాగా మారిపోయింది. రైలు ఆపి వేల సంఖ్యలో ఉన్న మందలపైకి షార్ట్ రైఫిల్స్ అని శక్తివంతమైన తుపాకులతో కాల్పులు జరిపేవారు. ఆ తుపాకులు చాలా దూరం నుండి కూడా బైసన్లను చంపగలవు. అండ్ ఒక వేటగాడు ఒకే చోట కూర్చొని గంటల వ్యవధిలో 100 నుండి 200 బైసన్లను చంపేసేవాడు. అన్నిటికంటే దారుణమైన విషయం ఏంటంటే స్థానిక అమెరికన్లు ఒక బైసన్లోని ప్రతి భాగాన్ని వేస్ట్ అవ్వకుండా వాడుకునేవారు. కానీ ఈ కొత్త వేటగాళ్లకు కావాల్సింది కేవలం దాని చర్మం. అలాగే Bison నాలుకను రుచికరమైన ఆహారంగా భావించేవారు.
వాళ్ళు ఆ చర్మాన్ని ఒలిచి తీసుకొని ఆ కోట్ల టన్నుల మాంసాన్ని అక్కడే కుళ్ళిపోవడానికి వదిలేసేవారు. దాంతో కొన్ని సంవత్సరాల్లోనే అమెరికా మైదానాలు మొత్తం కుళ్ళిపోతున్న Bison కలేబరాలతో, వాటి ఎముకలతో నిండిపోయాయి. ఆ వాసన వందల మైళ్ళ దూరం వచ్చేది. అవి ఎండిపోయాక ఆ ఎముకలను పోగు చేసి రైళ్లలో తూర్పుకు పంపేవారు. అక్కడ వాటిని ఎరువుగా వాడేవారు, లేదంటే పింగాణి వస్తువుల తయారీలో వాడేవారు. ఒకప్పుడు జీవంతో ఉట్టిపడిన ఆ మైదానాలు ఇప్పుడు ఒక పెద్ద శ్మశాన వాటికగా మారాయి. కానీ కథ ఇక్కడితో ఆగదు. ఇది కేవలం డబ్బు కోసం జరిగిన దురాశ మాత్రమే కాదు. ఇక్కడే Hidden History దాగి ఉంది. ఇక్కడే ఈ మారణహోమం ఒక భయంకరమైన కుట్రగా మారింది. 1860-70లలో అమెరికన్ ప్రభుత్వం వాళ్ళ సైన్యం అక్కడ నేటివ్ అమెరికన్లతో యుద్ధాలు చేస్తున్నారు. కానీ వాళ్ళను ఓడించడం చాలా కష్టంగా ఉంది. ఎందుకంటే నేటివ్ అమెరికన్లు ప్రపంచంలోనే అత్యంత గొప్ప గెరిల్లా యోధులు. వాళ్లకు ఆ భూమి గురించి పూర్తిగా తెలుసు కాబట్టి వాళ్ళు బైసన్లను వేటాడుతూ స్వేచ్ఛగా తిరుగుతూ అమెరికన్ సైన్యానికి దొరకకుండా మెరుపుదాడులు చేస్తున్నారు. వాళ్లకు తిండికి లోటు లేదు, బట్టలకు లోటు లేదు. ఎందుకంటే వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా 1-2 బైసన్లను వేటాడి తిని బ్రతికేవారు. అమెరికన్ సైన్యం వాళ్ళను పట్టుకోవడానికి ప్రయత్నిస్తే వాళ్ళు వేగంగా తప్పించుకుంటున్నారు. అమెరికా సైన్యానికి ఆ మైదానాల్లో ఆహారం దొరికేది కాదు. కానీ ఈ నేటివ్ అమెరికన్లకు మాత్రం Bison మాంసం ఉండేది. అప్పుడే అమెరికన్ మిలిటరీ జనరల్స్ కు ఒక క్రూరమైన ఆలోచన వచ్చింది. ఇది సైనిక చరిత్రలోనే అత్యంత హేయమైన వ్యూహాలలో ఒకటి. మనం ఈ నేటివ్ అమెరికన్లను ఓడించలేకపోవచ్చు, కానీ వాళ్ళ జీవనాధారాన్ని నాశనం చేస్తే మనం ఇండియన్స్తో ఎందుకు పోరాడాలి? వాళ్ళ దేవుణ్ణి, వాళ్ళ ఆహారాన్ని, వాళ్ళ ఇళ్లను, వాళ్ళ మొత్తం జీవితాన్ని చంపేస్తే చాలు కదా. Bison లేకపోతే ఇండియన్ ఉండడు అని అనుకున్నారు. ఇండియన్ అంటే నేటివ్ అమెరికన్లను రెడ్ ఇండియన్స్ అని పిలిచేవారు. ఇదొక భయంకరమైన మిలిటరీ స్ట్రాటజీ. దీని గురించి అధికారికంగా కాంగ్రెస్ కాగితాలపై రాసుకోలేదు. కానీ అమెరికన్ ఆర్మీ అప్పట్లో వేటగాళ్లను పెట్టి చంపాలని డిసైడ్ చేసింది. అప్పటి civil war hero general William T Sherman ఒక మాట అన్నాడు. ఆ ఇండియన్లు బతకాలంటే బైసన్లు కావాలి, కానీ వాళ్ళు బ్రతికుండడం మనకిష్టం లేదు, కాబట్టి ఆ బైసన్లు కూడా బ్రతికుండకూడదు అని స్పష్టంగా చెప్పాడు. ఒక ఆర్మీ కల్నల్ ఇంకొక అడుగు ముందుకేసి ప్రతి బైసన్ను చంపండి, ప్రతి Bison చనిపోతే అదొక ఇండియన్ మాయమైనట్టే అని ప్రకటించాడు. ఇది మాటలతో ఆగలేదు. అమెరికన్ సైన్యం ఈ వేటగాళ్లకు ఫ్రీగా మందుగుండు సామాగ్రి సరఫరా చేసింది. రైల్వే కంపెనీలు ఈ హంటర్స్ను ఫ్రీగా తీసుకెళ్లి బైసన్లుండే దగ్గర వదిలిపెట్టేది. ఇది కేవలం వేట కాదు, ఇదొక వ్యవస్థీకృత నరమేధం, అంటే సిస్టమిక్ ఎక్స్టర్మినేషన్. ఇది పర్యావరణాన్ని నాశనం చేయడం ద్వారా ఒక జాతిని నాశనం చేసే ప్లాన్. దీన్నే Genocide అంటారు. అమెరికన్ గవర్నమెంట్ సపోర్ట్తో వేటగాళ్లు రెచ్చిపోయారు. వాళ్లకు డబ్బొస్తుంది, ప్రభుత్వం మద్దతుంది. వాళ్ళు రోజుకు వేల సంఖ్యలో, సంవత్సరానికి లక్షల సంఖ్యలో బైసన్లను చంపడం మొదలుపెట్టారు. దక్షిణ మంద పూర్తిగా అంతరించిపోవడానికి కేవలం 4 సంవత్సరాలు పట్టింది. 1874 నుండి 1878 వరకు దాదాపు 3 నుండి 4 కోట్ల బైసన్లను చంపేశారు. ఆ తర్వాత వేటగాళ్ళందరూ ఉత్తర మంద వైపు వెళ్లారు. అక్కడ కూడా కేవలం 2 ఏళ్లలో ఆ మందను కూడా నాశనం చేశారు. ప్రకృతిని కావాలని నాశనం చేస్తే దాని ప్రభావం ఎలా ఉంటుందో తెలుసు కదా.
ఫలితం ఊహించిన దానికంటే దారుణంగా ఫాస్ట్గా వచ్చింది. 1880ల నాటికి బైసన్లు దాదాపుగా అంతరించిపోయాయి. 6 కోట్ల నుండి కొన్ని వందలకు పడిపోయాయి. ఆ మైదానాల్లో ఒక్కసారిగా నిశ్శబ్దం ఆవరించింది. ఆ డెక్కల చప్పుడు ఆగిపోయింది. ఆ నల్లటి నదులు ఇంకిపోయాయి. వాటి మీదే ఆధారపడిన స్థానిక అమెరికన్ల పరిస్థితి ఏమైందంటే వాళ్ళ దేవుడు మాయమయ్యాడు. వాళ్ళ జీవనాధారం లేకుండా పోయింది. వాళ్ళ ఇల్లు కూలిపోయాయి. వాళ్ళ బట్టలు చిరిగిపోయాయి. ఆ మైదానాల్లో కనీ విని ఎరుగని కరువు వచ్చింది. దాన్ని the great starvation అంటారు. లక్షలాది మంది ప్రజలు ఒకప్పుడు గర్వంగా, స్వేచ్ఛగా, బలంగా బ్రతికిన నేటివ్ అమెరికన్లు ఇప్పుడు ఆకలితో చనిపోవడం మొదలుపెట్టారు. 1883-84 శీతాకాలంలో వేలాది మంది ఆకలితో చలికి తట్టుకోలేక మరణించారు. వాళ్ళు తినడానికి ఏమీ లేదు. వాళ్ళ పిల్లలు వాళ్ళ కళ్ళ ముందే ఆకలితో చనిపోతున్నారు. ఆ గొప్ప నేటివ్ అమెరికన్లు, అమెరికన్ సైన్యాన్ని దశాబ్దాల పాటు గడగడలాడించిన కోమాంచి యోధులు, లకోటా యోధులు ఇప్పుడు వాళ్ళ దగ్గర పోరాడడానికి శక్తి లేదు. వాళ్ళ గుర్రాలు ఆకలితో చనిపోయాయి. వాళ్ళ కుటుంబాలు ఆకలితో చనిపోతున్నాయి. ఇక వాళ్లకు వేరే దారి లేదు. వాళ్ళ స్వాతంత్రం, వాళ్ళ సంస్కృతి, వాళ్ళ ధైర్యం అన్నీ ఆ ఆకలి ముందు ఓడిపోయాయి. తమ పిల్లలను బ్రతికించుకోవడం కోసం తమ ఆయుధాలను కింద పడేసి నెమ్మదిగా నడుచుకుంటూ అమెరికన్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన రిజర్వేషన్లు అనే చిన్న క్యాంపుల్లోకి వెళ్లి ప్రభుత్వం దయతో పడేసే పిండి రొట్టె ముక్కల కోసం చేతులు చాచారు. దాంతో అమెరికా ప్రభుత్వం విజయం సాధించింది. వాళ్ళు యుద్ధంలో గెలవలేదు, వాళ్ళు తుపాకులతో గెలవలేదు, కానీ వాళ్ళు ఒక జాతిని నాశనం చేయడం ద్వారా ఒక మానవ జాతి వెన్నుముక్కను విరిచేశారు. వాళ్ళ ఆత్మ గౌరవాన్ని చంపేశారు. ఇది గెలుపు కాదు, ఇది చరిత్రలోని అత్యంత హేయమైన, క్రూరమైన కుట్ర. ఇదొక జాతిని మోకాల మీద కూర్చోబెట్టడానికి చేసిన అతిపెద్ద Genocide కథ. ఈరోజు ఆ బైసన్ల సంఖ్య నెమ్మదిగా పెరుగుతుంది. కొంతమంది జంతు ప్రేమికుల వల్ల ఎల్లో స్టోన్ లాంటి పార్కులలో ఆ కొన్ని వందల బైసన్లను కాపాడారు. ఇప్పుడు వాటి సంఖ్య కొన్ని లక్షలకు చేరుకుంది. కానీ ఆ 6 కోట్ల సంఖ్య, ఆ స్వేచ్ఛ, ఆ బైసన్లతో పాటు అంతరించిపోయిన ఒక జాతి సంస్కృతి ఎప్పటికీ తిరిగి రావు. ఈ కథ మనకేం నేర్పుతుంది అంటే, అధికారం కోసం, భూమి కోసం, డబ్బు కోసం మనుషులు ఎంతకైనా తెగిస్తారనేది చూపిస్తుంది. ఒక జాతిని నాశనం చేయాలి అంటే వాళ్ళు సైనికులతో పోరాడాల్సిన పని లేదు. వాళ్ళ సంస్కృతిని, వాళ్ళ జీవనాధారాన్ని, వాళ్ళ పర్యావరణాన్ని నాశనం చేస్తే చాలు అని ఈ చరిత్ర నిరూపించింది. బ్రిటిషర్లు మన దేశంతో పాటు మిగతా దేశాల్లో చేసింది కూడా అదే. ఇది కేవలం జంతువుల వేట కథ కాదు, ఇది ఒక జాతిని మోకాళ్ళ మీద కూర్చోబెట్టడానికి చేసిన అతిపెద్ద Genocide కథ. చరిత్రలో దాగి ఉన్న మనకు పూర్తిగా చెప్పని ఒక చీకటి కథ. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్లో చెప్పండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలాగే మీరు ఈ వీడియోని కొత్తగా చూస్తున్నట్లయితే చరిత్ర మీకు చెప్పని ఎన్నో కొత్త విషయాల్ని మన ఛానల్లో పోస్ట్ చేశాను, కాబట్టి నచ్చిన వాళ్ళు వెళ్ళి చూడండి. అండ్ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.